ఈ నెల పదమూడవ తారీఖు నాడు సిహెచ్ ఉదయభాను అనే ఎనర్జీ అసిస్టెంట్ జూనియర్ లైన్మెన్ రుద్రవరంకి సంబంధించి చిన్నాపురం సెక్షన్ మండలంలో సెక్షన్ పరిధిలో తన వద్ద రూల్స్కు విరుద్ధంగా పద్దెనిమిది మీటర్లు డిపార్ట్మెంట్కి సంబంధించిన మీటర్లను పాత మీటర్లు ఉంచుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన కంప్లైంట్ రావడంతో మన విజిలెన్స్ సిఐ గారు ఇన్స్పెక్షన్ చేసి ఆ మీటర్లను సీజ్ చేసుకొని సెక్షన్ ఆఫీస్లో ఉంచడం జరిగింది. ఈ మీటర్లను తన వద్ద ఉంచుకోవటము రూల్స్కు విరుద్ధము ఉంది కాబట్టి అతని తక్షణమే విధుల్లో నుంచి తొలగించడం జరిగింది. దీనిపైన తదుపరి విచారణ జరుగుతుంది పూర్తి స్థాయిలో.
విద్యుత్ శాఖకి ఈ పద్దెనిమిది మీటర్ల వల్ల సుమారు ఎంత నష్టం జరిగింది?
సుమారుగా ఇప్పుడు ఉన్న అంచనా ప్రకారం అంటే ఇప్పుడున్న వివరాల ప్రకారం మూడున్నర లక్షల వరకు అమౌంట్ అంటే డెబ్బై వేల యూనిట్ల వరకు బిల్లు చేయకుండా జరిగింది. అది ఎమ్మటే మనము బిల్ని యూనిట్స్ని మనం బిల్ చేపించి సంబంధిత కన్జ్యూమర్ నుంచి రికవరీ కూడా చేయబోతున్నాం.
ఈ యూనిట్స్ టెన్ టైమ్స్ రెట్టింపు వేస్తారండి డెబ్బై వేల యూనిట్లకి. అలా యూనిట్స్
లేదు, అన్బిల్డ్ యూనిట్స్ అని మామూలుగానే ప్రపోజ్ చేస్తాం.
ఆ పద్దెనిమిది మీటర్లు డిస్మాంటిల్ చేసింది ఎప్పుడే అనేది తెలిసిందండి.
ఎందుకంటే తెలిసింది, ఆ మీటర్ నెంబర్ తీసుకుంటే మనకు దానికి సంబంధించిన కన్జ్యూమర్ ఎవరిదని తెలిసిపోతుంది. దాని ప్రకారం ఆ సర్వీస్ సంబంధించిన కన్జ్యూమర్కి బిల్ ఇవ్వటం జరుగుతుంది రివైజ్ చేసి.
మీటర్ డిస్క డిస్కనెక్షన్ చేయగానే ఎంఆర్టీ సెక్షన్కి పంపిస్తారు కదా సార్, డీటెయిల్స్ అన్నీ వస్తాయి.
ఏ ఏ మీటర్ మనము మీటర్ తీసే తీ మార్చంగానే ఆ పాత మీటర్ని తీసుకొచ్చి సంబంధిత ఏఈ గారికి ఇవ్వటం ఇవ్వటం జరుగుతుంది. ఆ ఏఈ గారు దాన్ని ఎంఆర్టీ సెక్షన్కి హ్యాండ్ ఓవర్ చేయటం జరుగుతుంది.
అవును, ఇది ఎన్నాళ్ళు జరిగింది?
ఇది సుమారుగా వన్ ఇయర్ నుంచి కొంచెం ల్యాబ్స్ జరుగుతున్నాయి. మీటర్లకు సంబంధించి విజిలెన్స్ మన జిల్లా కృష్ణా జిల్లా విజిలెన్స్ సిఐ మేడం గారికి ఇలా ఒక పర్సన్ డిపార్ట్మెంట్ స్టాఫ్ అనాథరైజ్గా తన కస్టోడియన్లో కొన్ని మీటర్స్ పెట్టుకున్నారని కంప్లైంట్ రావడంతో ఇన్స్పెక్షన్ చేస్తే అతని ఇంట్లో పద్దెనిమిది మీటర్లు డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేసిన మీటర్లను తన దగ్గరే ఉంచుకున్నాడు. ఆ మీటర్లని స్వాధీనం చేసుకొని సంబంధిత సెక్షన్ ఏకి అప్పగించడం జరిగింది. దీనికి సంబంధించి తక్షణమే అతని విధుల నుంచి తొలగించడం జరిగింది.
మనీ ఎంత ఫ్రాడ్ చేసిందా?
అది ఇంకా మేము అంచనాకు రాలేదు. దానికి ఆ మీటర్లకు సంబంధించి తన అనాథరైజ్డ్గా తన కస్టోడియన్లో ఉంచుకున్నారు కాబట్టి దానికి సంబంధించి చేసాము. ఫర్దర్గా ఎంక్వైరీ వేసి దాంట్లోని ఇంకా ఏమేమి జరిగినాయి అనేది విచారణ చేయవలసి ఉంటుంది.
అలాగే చెరువుల మీద ఈ ఏదైతే బిల్లు కట్టిన అమౌంట్ ఉందో వాటిని డిస్కనెక్ట్ చేసి చూపించి, ఇక్కడ అంటే మన రికార్డులోనే డిస్కనెక్ట్ చేసినట్టు చూపించి అక్కడే వాళ్ళకి పవర్ ఇచ్చి ఈ రకంగా దాదాపు ఒక ముప్పై ఐదు లక్షల దాకా మనకి ప్రభుత్వానికి నష్టం వాళ్ళకి చేశారని చెప్పేసి మాకున్న సమాచారం. దాని మీద
నష్టం అంటే అనండి, మనకి ఆడ వాడుకుంటున్న వాళ్ళు ఇవాళ కాకపోతే రేపైనా రీడింగ్ బుక్ అవుతుంది కాబట్టి వాళ్ళు కట్టవలసిందే. దాంతో డిపార్ట్మెంట్కి ఎలాంటి నష్టము ఉండదు. కాకపోతే పేమెంట్ డిలే అవుతుంది, దాని మీద సర్ఛార్జీ యాడ్ అవుతుంది కన్జ్యూమర్స్కి. సో మనము మీటర్ ద్వారా ఇచ్చినప్పుడు ఎలాంటి సమస్య ఉండదు, అదే పేమెంట్ లేట్గా అవుతుండదు.
అంటే ఇప్పుడు చెరువు మీద ఏం జరుగుతుందంటే ఇట్లాంటి వాళ్ళు అందరూ ఏం చేస్తారంటే మీటర్లు బైపాస్ చేసి కరెంట్ వాడేస్తున్నారు. అది లోడ్ ఎక్కడైతే వస్తుందో లోడ్ మీద పడుతుందో తప్ప ఇక్కడ పడుతుంది, ఇక్కడ మీటర్ నుంచి కన్జ్యూమ్ అవ్వట్లేదు.
ఆ మీటర్స్ బైపాస్ చేసిన వాటి గురించి అని అతని విధుల్లో తొలగించిన I think it is tenth date, ఈ మంత్ టెన్త్ డేట్ నాడే మనం ఇన్స్పెక్షన్స్ కూడా ఒక ముప్పై ఐదు బృందాలుగా చిన్నాపురంలో ఓన్లీ ఆక్వాలకు సంబంధించే ఇన్స్పెక్షన్స్ పెట్టడం జరిగింది. దాంట్లో అదనపు లోడ్లు సంబంధించిన కేసులో పది లక్షల వరకు జరిమానాలు కూడా విధించాం ఆ రోజు నాడు, నైన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ దాకా సుమారుగా విధించాం. ఇంకా ఇంకా మనము ఇలాంటి అవక ఇబ్బ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి ఆ ఏరియా ఆక్వా కూడా స్మార్ట్ మీటర్స్ పెట్టడానికి ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. మేబీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ఆ స్మార్ట్ మీటర్స్ అనేవి జరుగుతాయి. దాంట్లో ఏంటంటే గంట గంటకి అక్కడ లోడ్ ఎంత వస్తుంది, వాడకం ఎలా ఉంది అనేది ఎప్పటికప్పుడు మనము ఇక్కడ సిస్టంలో కూడా చూడవచ్చు.
ఇప్పుడు ఫీడర్ నుంచి ఎంతైతే కన్జ్యూమ్ అవుతుందో, ఫీడర్ నుంచి ఇంతనే వెళ్తుంది కదా లోడ్కి వెళ్తుంది కదా, అక్కడ కన్జ్యూమ్ అయిందని ఇక్కడ ఫీడర్ నుంచి కన్జ్యూమ్ అయింది రెండు టాలీ అవుతున్నాయి, లేకపోతే ఎంత తేడా వస్తుంది?
టాలీ అవుతున్నాయండి. ఆ లిమిట్స్ అన్నీ కూడా మా పరిధిలోపే ఉన్నాయి. ఆ ఫీడర్ యొక్క ఎనర్జీ లాసెస్ అంటాము, అవి విత్ ఇన్ లిమిట్స్లోనే ఉన్నాయి. వాటి మీద పెద్దగా అబ్నార్మాలిటీస్ అయితే ఏం లేవు.